జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ. ముఖ్యంగా ఈరోజు వాస్తు విద్య గృహవాస్తు శాస్త్రము అనేటువంటి వీడియోలో తొమ్మిదవ రోజు తొమ్మిదవ పాఠంగా క్షేత్రార్వణం గురించి తెలుసుకుందాం. డాక్యుమెంట్ కూడా షేర్ చేస్తాను. ఇక్కడ మనకు గురుదేవ శిష్యుడు అడుగుతున్నాడు, వాస్తుశాస్త్రంలో క్షేత్రార్వణం అనేటువంటి పదానికి అర్థం ఏమిటి? గృహ నిర్మాణానికి అనుకూలమైనటువంటి స్థలాన్ని ఎలా గుర్తించాలి? దానికి వర్గాలు, యోనులు, రాసులు ఎలా సంబంధించబడ్డాయో శాస్త్రబద్ధంగా వివరించగలరు. శిష్య, వాస్తుశాస్త్రంలో క్షేత్రార్వణం అనగా నిర్మాణాలకు అనుకూలమైనటువంటి స్థలం. ఇక్కడ అక్షరం తప్పబడ్డది, అర్వణం అంది. అర్వన్ అంటే ఆర్వణం అనే పదానికి యోగ్యమైనది లేదా లాభదాయకమైనటువంటి అర్థం ఉంది. అట్లాగే క్షేత్రార్వణం అంటే యజమానికి నామ నక్షత్రం యొక్క రాశికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి స్థలంగా భావించాలి. అంటే క్షేత్రార్వణము అంటే క్షేత్రం అంటే భూమి, ఆర్వణం అంటే యోగ్యమైనది, యజమానికి అనుకూలమైనటువంటి నిర్మాణానికి అనుకూలమైనటువంటి భూమి అని అర్థము. వాస్తుశాస్త్రంలో ఎనిమిది వర్గాలు ఏర్పడ్డాయి. ఆ కా చ ట తా ప యాశ, ఇవి యోనులని అంటారు. గరుడ, మార్జాల, సుమ, సునక, సర్ప, మూషిక, ఏనుగు, శశకం. శశకం అంటే కుందేలు. ఇలా ఎనిమిది వర్గులు. రాశులు మరియు దిక్కులు పరస్పర సంబంధాన్ని గమనించి గృహ నిర్మాణానికి అనువైనటువంటి స్థలాన్ని ఎంచుకోవాలి. మయమత గ్రంథానుసారంగా స్థలాన్ని తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం అనేటువంటి నాలుగు దిక్కులుగా తీసుకొని ప్రతి దిక్కుకు తొమ్మిది భాగాలుగా సమభాగాలుగా విభజించాలి. మొదలు ఉదాహరణకు తూర్పు దిశను తొమ్మిది భాగాలుగా చేసి అందులో మొదటి రెండు భాగాలను ఈశాన్యము అంటారు, చివరి రెండు భాగాలను ఆగ్నేయం అంటారు, మధ్యలో ఉన్నటువంటి ఐదు భాగాలను తూర్పు దిశగా మనం పేర్కొనాలి. తర్వాత దక్షిణము రెండు భాగాలు ఆగ్నేయము, రెండు భాగాలు నైరుతి, మధ్య ఐదు భాగాలు దక్షిణం. పడమర రెండు భాగాలు నైరుతి, రెండు భాగాలు వాయువ్యము, మధ్య ఐదు భాగాలు పడమర. ఉత్తరము రెండు భాగాలు వాయువ్యము, రెండు భాగాలు ఈశాన్యము, మధ్య ఐదు భాగాలు ఉత్తరం. ఇలా ప్రతి దిశలో కూడా కోణ దిశలకు ప్రాధాన్యం ఇవ్వాలి. స్వవర్గం మరియు శత్రువర్గాన్ని అనుసరించి దిక్కులు నిర్ణయించాలి. వర్గాల ప్రకారము స్వవర్గము, శత్రువర్గం అనేది మనం తెలుసుకోవాలి. ఆ వర్గుకు తూర్పు స్వవర్గు, పశ్చిమము శత్రువర్గు, ఐదవది కనుక. కావర్గుకు ఆగ్నేయం స్వవర్గు, వాయువ్యము శత్రువర్గు. చావర్గు వారికి దక్షిణము స్వవర్గు, ఉత్తరము శత్రువర్గు. టవర్గుకు నైరుతి స్వవర్గు, ఈశాన్యము శత్రువర్గు. తవర్గుకు పడమర స్వవర్గు, తూర్పు శత్రువర్గు. పవర్గు వాయువ్యము స్వవర్గు, ఆగ్నేయము శత్రువర్గు. యావర్గు వారికి ఉత్తరానికి స్వవర్గు, దక్షిణము శత్రువర్గు, షవర్గు ఈశాన్యము స్వవర్గు, శత్రువర్గు నైరుతి. ప్రతి వర్గ ఫలితాలు స్వవర్గము ఏదైతే ఉంటుందో వారికి అది ధనలాభము, ద్వితీయం స్వల్పలాభం, తృతీయం అంటే మూడవది శుభప్రదం, చతుర్థం అంటే నాలుగవది వ్యాధులు, పంచమం అంటే శత్రుత్వము, షష్టం అంటే కలహము, సప్తమం అంటే సర్వ సౌభాగ్యము, అష్టమం అంటే మరణ సూచకము. ఇవి మనం చూసుకోవాలి. దీన్ని కృష్ణవాస్తు గ్రంథ ప్రకారం గృహ నిర్మాణం చేయదలసినటువంటి స్థలము ఏ రాశికి చెందిందో చూసి ఆ యజమాని నామరాశికి ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్నటువంటి స్థలాన్ని శుభప్రదంగా భావించాలి. మూడు ఏడు పదకొండవ స్థానాలు సాధారణంగా తక్కువ ఫలితాలను ఇవ్వగలవు. నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలు అధర్మపరంగా పరిగణించబడ్డాయి. రాసులు, దిశలు, వర్గాలు. తూర్పు మేషం వృషభ రాశులు తూర్పు, ఆగ్నేయం మిథునం, దక్షిణం కర్కాటకం సింహం, నైరుతి కన్య, పడమర తులా వృశ్చికం, వాయువ్యం ధనస్సు, ఉత్తరం మకరం కుంభం, ఈశాన్యం మీనం. ఇలా రాసులను బట్టి దిక్కులు అనేది కూడా ఏర్పడ్డది. అంటే మనం మొదలుగా మీద ఉన్నటువంటి ఏదైతే ఉందో అది మేషరాశి, వృషభ రాశి ఉన్నాయి కనుక అవి అక్కడ ఆ ఏరియా ఏదైతే ఉందో దాన్ని మనం తూర్పు అంటాం అన్నమాట. ఇలా అర్థం చేసుకోవాలి. ఇలా రాశి ఆధారంగా క్షేత్రాన్ని చూడడం, వర్గారణ్యం వర్గార్వణంలో సరిచూసి నిర్ణయం తీసుకోవడం వాస్తు శాస్త్రానికి అనుగుణమైనది. ఈ విధంగా ఎక్కడైతే మనం వర్గులు, యోనులు, అధిపతులు, దిశలు ఇవన్నిటి అంశాన్ని కూడా నిర్ణయించినప్పుడు మాత్రమే ఆ స్థలము యోగ్యమైనదిగా మనకు సత్ఫలితాలను ఇచ్చేటువంటిది అనేటువంటిది వాస్తుశాస్త్రం తెలియజేయడం జరిగింది. ఇది అందరు గమనించవలసి తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.